జియా సాస్ ఎఫారిస్తో జియాతో వీడియో. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క ఐదు నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి.
రీసెంట్గా నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నేను ఒక అక్కడ వాళ్ళ తాతయ్యని బెడ్ మీద పడుకుని ఉండటాన్ని చూశాను. ఏమైంది అని అడిగితే, ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఆయనకి యాక్సిడెంట్ జరిగి వెన్నెముకంతా విరిగిపోయి మెదడులో చిన్నగా డ్యామేజ్ జరిగి ఇక నడవలేని పరిస్థితుల్లో ఆయన అలా బెడ్ మీదే ఉంటూ ఏడు సంవత్సరాల నుంచి కాలం గడుపుతున్నారని చెప్పి మా ఫ్రెండ్ నాకు చెప్పాడు. అది విన్న నాకు ఎందుకో చాలా ఎమోషనల్గా అనిపించింది. ఒక వ్యక్తి బెడ్ మీద ఏడు సంవత్సరాల నుంచి బ్రతుకుతున్నాడు అంటే వాళ్ళు ఎంత నరకం అనుభవించుంటారో మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన ఆయన చేతితో అన్నం తినలేరు, వాష్రూమ్కి వెళ్ళలేరు, ఆయన ఆయనగా ఆయనకు ఆయనగా లెగిసి నిలబడలేరు, బాతింగ్ చేయలేరు. ఇంకా అన్నీ కూడా ఆ బెడ్ మీదనే చేయాలి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ మదరు ఆయనని చూసుకుంటూ ఉంది. నేను వెళ్ళి ఆయన పక్కన కూర్చుని మెల్లగా మాట్లాడించాను. మాట్లాడించినప్పుడు ఆయన ఎందుకో తెలియదు కళ్ళలో నీళ్ళు పెట్టుకుని బాగా ఎమోషనల్ అయిపోయాడు. గత ఏడు సంవత్సరాల నుంచి నేను బెడ్ మీదే ఉన్నాను. ఈ విపరీతమైన నొప్పిని నేను భరించలేకపోతున్నాను. ఈ విపరీతమైన మనోవేదనను, నరకాన్ని నేను భరించలేకపోతున్నాను. దేవుడు నా ప్రాణాన్ని తీసుకువెళ్ళిపోయినా బాగున్ను అని చెప్పి అన్నారు. కానీ ఇండియన్ గవర్నమెంట్లో అలా ఎవరైనా ఈ విపరీతమైన మెడికల్గా ఇల్నెస్ అయిపోయి, అంటే విపరీతంగా ఏడెనిమిది సంవత్సరాల నుంచి బెడ్ మీదే ఉంటూ ఏమీ వారి పనులు కూడా వారు చేసుకోలేకపోయిన వారికి వారి ప్రాణాన్ని వారికి తీసేసుకునే రైట్ని మన ఇండియన్ గవర్నమెంట్ పూర్తిగా ఎవరికీ ఇవ్వలేదు. విపరీతమైన నొప్పిని, విపరీతమైన అనారోగ్యాన్ని, అంటే ట్రీట్మెంట్ చేయలేని అనారోగ్యాన్ని గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి భరిస్తున్న వ్యక్తులు తమ ప్రాణాన్ని తాము తీసేసుకోవాలి అనే కాన్సెప్ట్ని యుథనేషియా అంటారు.
యుథనేషియాని మన ఇండియన్ గవర్నమెంట్ పూర్తిగా మనకి లీగల్ చేయలేదు. దాంట్లో రెండు రకాల యుథనేషియాలు ఉన్నాయి. ఒకటి యాక్టివ్ యుథనేషియా, రెండవది ప్యాసివ్ యుథనేషియా. యాక్టివ్ యుథనేషియా అంటే సపోజ్ ఒక వ్యక్తి ఎనిమిది సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల నుంచి అనారోగ్యంగా అలా బెడ్ మీదే ఉంటూ తన అనారోగ్యాన్ని ఇక పూర్తిగా ట్రీట్మెంట్ చేయలేమని చెప్పి డాక్టర్లు కూడా సర్టిఫై చేసిన తర్వాత తన ప్రాణాన్ని తాను తీసేసుకోవాలని చెప్పి అనుకుంటున్నట్లయితే కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకున్న తర్వాత వారికి ఏదో ఒక మందు ఇచ్చి ఇక తన ప్రాణాన్ని ఇన్స్టాంట్గా తీసేస్తారు. అది యాక్టివ్ యుథనేషియా. అలా కాకుండా ప్యాసివ్ యుథనేషియా అంటే ఏంటంటే ఒకేసారి మందు ఇచ్చేసి ఇన్స్టాంట్గా వారి ప్రాణాన్ని తీసేయకుండా డాక్టర్ నుంచి వచ్చే ట్రీట్మెంట్ని ఆపేస్తారనమాట. సపోజ్ ఆ వ్యక్తికి కిడ్నీలు పాడైపోయినాయి అని అనుకుందాం. ఆ కిడ్నీకి సంబంధించిన ట్రీట్మెంట్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇవ్వటం మానేస్తారు. సో ఎప్పుడైతే ఆ కిడ్నీ వ్యాధికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇవ్వటం మానేస్తారో ఒక నెల రోజులకో రెండు నెలలకో ఆ వ్యక్తి చనిపోతాడు. సో అది ప్యాసివ్ యుథనేషియా. ఇండియాలో ప్యాసివ్ యుథనేషియాకి మాత్రమే పర్మిషన్ ఉంది. అది కూడా చాలా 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 స్ట్రిక్ట్గా ఉంటుంది. అంత ఈజీగా ఎవరికి కూడా పర్మిషన్ ఇవ్వరు. కానీ యాక్టివ్ యుథనేషియా అనేది న్యూజిలాండ్, కెనడా, ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో ఉంది. అసలు యాక్టివ్ యుథనేషియానా ప్యాసివ్ యుథనేషియానా అనే కాన్సెప్ట్ పక్కన పెడితే కాసేపు నిజంగా ఒక మనిషిగా ఆలోచిద్దాం. ఆ వ్యక్తి నిజంగా ఎన్ని రోజులని అలా ఆ నొప్పిని భరిస్తూ, ఆ నరకాన్ని భరిస్తూ, ఆ మనోవేదనని భరిస్తూ అలా బెడ్ మీద ఉంటాడు? ఒక మనిషిగా ఆలోచిద్దాం. ఆ వ్యక్తి నిజంగా జీవించడం మీకు కరెక్టే అనిపిస్తుందా? ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు ఇటువంటి వారిని నీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ నీ బంధుమిత్రుల సర్కిల్లో కానీ చాలామందిని చూసుంటావు. సో నిన్ను ఒక విషయాన్ని అడగాలనుకుంటున్నాను. అదేంటంటే, ఇలా తమకున్న అనారోగ్యాన్ని ఇక ఏ డాక్టర్ కూడా ట్రీట్ చేయలేనప్పుడు ఆ నొప్పిని, ఆ నరకాన్ని, ఆ మనోవేదనని భరిస్తూ అలాగే బెడ్ మీద ఉండటం కరెక్టా? ఎందుకంటే ఆ ప్రాణాన్ని దేవుడిచ్చాడు. ఆ ప్రాణాన్ని మనం చివరిదాకా కాపాడాలి తప్ప మన చేతులతో మనం తీసుకోకూడదని చెప్పి అనుకునేవారు చాలామంది ఉంటారు. నువ్వేమనుకుంటున్నావు? అలా ఒకరి ప్రాణాన్ని మనం తీయటం కరెక్ట్ కాదని అనుకుంటావా? లేక ఎంతకాలమని ఆ వ్యక్తి ఆ నొప్పిని భరిస్తాడు, ఎంతకాలమని ఆ వ్యక్తి ఆ నరకాన్ని భరిస్తాడు, ఒకేసారి తన ప్రాణాన్ని తీసేస్తే బాగుండని చెప్పి నువ్వు అనుకుంటావా? నీ ఒపీనియన్ని ఈ కామెంట్ రూపంలో తెలియచేయి.